వెరైటీ అయ్యి మధ్యాహ్నం దొండకాయ తిన బుద్ధి కాలే.
ఏం వెరైటీ ఉన్నది? అరే నల్లమొక్కమాడ, పొద్దున సాయంత్రం నీకు రోజు బర్కాకు రోజు అన్ని వెరైటీ వెరైటీలు కావాలి. పని చేసుడు లేదు, ఏం లేదు కానీ.
మమ్మీ, ఏ మమ్మీ, అన్నం పెట్టవా?
ఆ, గదే దొండకాయ కూర ఉన్నది మరి.
ఏమైనా వెరైటీ అయ్యి మధ్యాహ్నం దొండకాయ తిన బుద్ధి కాలే.
ఏం వెరైటీ ఉన్నది? అరే నల్లమొక్కమాడ, పొద్దున సాయంత్రం.
బుద్ధి కాలే.
అరే నల్లమొక్కమాడ, పొద్దున నీకు రోజు వెరైటీలు చేయన్నా?
ఏదో ఒకటి
ఏం వెరైటీ చేస్తారు? ఊకా రోజు వెరైటీలు వెరైటీలు అంటున్నావు, ఏం వెరైటీ చేస్తా?
ఏమైనా వెరైటీ అండాకేమో లెక్క అయినాయి.
అండకీమ చేస్తా నీకు.
చేయి చేయి ప్లీజ్ చేయి పో.
నేను చెయ్య. అరే అరే ఇప్పుడు ఎప్పుడు చపాతి చేస్తా, ఎప్పుడు చేస్తా, కూర ఎప్పుడు వండుతా, నువ్వు ఎప్పుడు తింటావు చెప్పు.
చేయి పో, అసలు దెబ్బ తాకింది పో. అండాకేమో చపాతీ అయిపో.
మరి నాకు ఎత్తురా, కొంచెం హెల్ప్ ఎత్తురా.
ఫస్ట్ రెసిపీ చేయడానికి 3 ఎగ్స్, టమాటో కట్ చేసుకోవాలి, 3 టమాటాలు అండ్ ఉల్లిగడ్డ ఒక 3 ఉల్లిగడ్డలు, ఒక 4 పచ్చిమిర్చీలు అండ్ ఒక 10 మినిట్స్ పిండిని నానబెట్టుకొని అట్లా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. 3 ఎగ్స్ బాయిల్ చేసుకున్నాక మన గీకే దాంతో దాన్ని గీకాలి. దాన్ని ఏమంటారు, దీన్ని కుడికెలు గీకే దాంతో గీకేయాలి. సో ఇట్లా చిన్న తురిమినట్టు రావాలి. అట్లా అట్లా వస్తే టేస్ట్ కరెక్ట్ పట్టుకుంటుంది అన్నట్టు ముక్కలకి. సో ఇది ప్రాసెస్. చలో స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని డైరెక్ట్ గంజి పెట్టేసి ఒక పావు అంటే మీకు తగ్గట్టు ఎట్లుంటే అట్లా ఒక నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు గోలే వరకు వెయిట్ చేసి తర్వాత అది గోలినాక ఉల్లిగడ్డ డైరెక్ట్ ఉల్లిగడ్డ వేసేయాలి. ఉల్లిగడ్డ మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డని గోలేరాక మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలించుకోవాలి. తర్వాత గోలినాక పచ్చిమిర్చి వేసేయాలి. మనం అవి కూడా గోలే వరకే వెయిట్ చేసి తర్వాత అల్లం వేయాలి. అల్లం పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి, మంచిగా మంచిగా గోలించుకోవాలి. తర్వాత అది వేగిపోయినాక టమాటా వేసుకోవాలి. టమాటో కూడా మొత్తం పచ్చి పోయే వరకు టమాటా స్మెల్ పోయేదాకా వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు అండ్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కారం ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. అది వేసుకున్నాక మనం తగ్గట్టు మనం ఎట్లా అనుకుంటే అట్లా. తర్వాత దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇక మిక్స్ చేసుకొని అది మొత్తం మిక్స్ అయిపోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఎగ్గుని మొత్తం అలా వేసేసేయాలి. దీన్నే ఎగ్ కీమా అంటారు, చూసుకోవచ్చు మీరు కూడా. సో మొత్తం ఇదంతా వేసేసి మొత్తం మంచిగా అంతా కలిసే వరకు మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఒక మీకు రెండు పెద్ద టీ తాగే కోప్స్ ఉంటాయి కదా, దాంతో ఒక రెండు సార్లు పోసుకోవాలి వాటర్. సో ఇలా చూసుకున్నారు కదా మీరు. సో ఇది దీన్ని మొత్తం బాయిల్ అయ్యే వరకు ఒక 10 to 5 minutes అవుతుంది. ఆ గ్యాప్లో మనం రోటీస్ చేసుకోవచ్చు. సో ఇవి ఆ గ్యాప్లో దీన్ని మూత పెట్టేసి పెట్టేయండి, ఉడుకుతుంది. ఉడికినాక దీనిలోకి వెళ్ళి అండ్ ఉడికినాక మిరియాల పొడి, ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మన కర్రీ రెడీ అయిపోయినట్టే. సో రోటీ వేసుకొని సంపడమే ఇక. మమ్మీ అయిందా? తీసుకురా.
ఈ బడకావుకు రోజు అన్ని వెరైటీ వెరైటీలు కావాలి. బడకావుకు రోజు అన్ని వెరైటీ వెరైటీలు కావాలి. పని చేసుడు లేదు, పని చేసుడు లేదు, ఏం లేదు. కానీ తిని ఎట్లున్నదో చూడు.
అరే కొత్త వెరైటీ స్టైల్ ట్రై చేసినావా? సూపర్ ఉంది,
చేసి పెడితే సూపర్ ఉంటుంది. పని చేసి అంత కాదు కానీ కూర్చొని అయితే బాగా మాట్లాడతావు.
<laughs> సూపర్ ఉంది. అరే విలేస్తున్నావారా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ.
అదే.